ఒక లౌకిక స్వాప్నికుడి సంవేదనల నుంచి తాను ఒక ముసాఫిరిగా చేసిన ప్రయాణంలోంచి కవిగా తన జీవితంలో చూసినటువంటి అనేక అనేక చేదు అనుభవాల్లోంచి ఇక్కడ దాకా నడిచొచ్చినటువంటి యాకూబన్న అందరం చెప్పుకున్నాం, చెప్పుకోవడానికి చాలా ఉంది. నాగలు దున్నిండు, మట్టి మోసిండు, మోపులు మోసిండు, ఉచ్చల వాసనల మధ్యన బతికిండు. అట్లా చెప్పుకుంటూ పోతే తను రాసిన తన గురించి తాను రాసుకున్నది, తన గురించి మనం చూసుకున్నది కూడా చూసినప్పుడైతే యాకూబన్న ఏంటిది అన్నది మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే నేను మాట్లాడాల్సినటువంటి పుస్తకం సరిహద్దు రేఖ. నిజానికి ఈ పుస్తకానికి ఈ టైటిల్గా పెట్టినటువంటి పోయం వస్తుగతంగా చూసినప్పుడు యాకూబన్న శిలాలోలిత గారు మతాంతర వివాహం చేసుకున్నప్పుడు ఆ మతాంతర వివాహం ద్వారా దేహానికి దేశానికి మధ్య ఒక విభజన రేఖ ఎలా ఉంది, భాషకు భాషకు మధ్యన ఒక సరిహద్దు రేఖ ఎలా ఉంది, సంస్కృతి సంస్కృతి మధ్యన గీసినటువంటి సరిహద్దు రేఖలు ఎలా ఉన్నాయి, ఇన్ని సరిహద్దు రేఖలు అనేకమైన చుట్టూ ఉన్నప్పటికీ ఉన్న సందర్భాల్లోంచి ఈ పోయం మాత్రం, ఈ టైటిల్ పోయం, పుస్తకాన్ని పెట్టినటువంటి టైటిల్ పోయం సరిహద్దు రేఖ అన్నది మాత్రం వాళ్ళ మతాంతర వివాహం ద్వారా ఏర్పడినటువంటి ఒక సంఘర్షణాత్మకమైనటువంటి వేదనలోంచి రాసినటువంటి ఆ కవిత. నిజానికి యాకూబన్న ఒక కల్లోల కాలానికి ప్రతీకగా, ప్రతినిధిగా తాను ఒక లౌకికవాద దృక్పథంతో తనకున్నటువంటి ఒక పెయిన్ ఏదైతే ఉందో మొత్తం సామూహికంగా సమాజ సామూహిక స్వరంగా అతను తన కవిత్వాన్ని వెలువరించినట్టు వాడు. మనం చూస్తూ ఉన్నాం దేశంలో జరుగుతున్నటువంటి అనేక అనేక పరిస్థితుల దృష్ట్యా మనం మనుషులుగా బ్రతకడానికంటే ముందు మతం పరిధి లోపల బతుకుతున్న సందర్భం లోపల ఆ సంఘర్షణలోంచి యాకూబన్న రాసినటువంటి కవిత్వ పుస్తకమే సరిహద్దు రేఖ. ఎన్ని సరిహద్దు రేఖలు మనను విభజిస్తూ ఉన్నాయి, ఎన్ని సరిహద్దు రేఖలు మన నుదిటి రాతలను కూడా నిర్దేశిస్తూ ఉన్నాయి అని చూసినప్పుడు ఈ కవిత్వంలో ఈ పుస్తకంలో మొత్తానికి మొత్తంగా చాలా భాగం ఒక ముస్లిం జీవితం ఎదుర్కొంటున్నటువంటి అనేక అనేక నియంత్రణలు, వివక్షలు, విద్వేషాలు అన్నిటికీ ప్రతీకగా ఈ సరిహద్దు రేఖను అన్న వెలువరించడం జరిగింది. ఇందులో మొదటి కవిత అంటే టైటిల్ కవిత, ముఖ్యంగా మొదటి కవిత కాదు, ఈ టైటిల్ కవిత చూసినప్పుడు మనకు తెలుస్తూ ఉంది, వాళ్ళు ఒక అభ్యుదయ పథం లోపల సమాజానికి ఒక సంకేతాన్ని ఇస్తూ తను ఒక అభ్యుదయవాదిగా మతాంతర వివాహం చేసుకున్న తర్వాత దాని ప్రతిఫలనంగా తరువాత తరాన్ని అది ఎట్లా ప్రభావితం చేసింది అన్న వేదనలోంచి ఈ కవిత రాశాడు. ఏం రాస్తారన్న? సరస్వతి నమస్తుభ్యం అల్లాహో అక్బర్, జీవితాల మధ్య దాంపత్య ఆచరణ దూరాలు, కవ్విస్తున్న మతాల మధ్య పేర్ల నుంచి, పెరుగుతున్న ఆంక్షల వేర్ల నుంచి ఆమె మందిరం నేను మసీదుగానే మిగిలిపోతున్నాం. ఇక మా దాంపత్యపు గుర్తుగా చిన్నోడికి ఏ త్రిశంకు మందిరాన్ని నిర్మించాలో అంటాడు. మతమే లేని దశలోకి చేరుకుంటామో లేదో అని తాపత్రయపడతాడు. ఇట్లా ఈ కవిత తమ వ్యక్తిగత అనుభవానికి సంబంధించింది అయినప్పటికీ కూడాను ఇంకా ఇందులో ఉన్న కవితలన్నీ కూడాను ఇట్లాంటి అనేక అనేక సరిహద్దు రేఖలను ఛేదిస్తూ రాసినటువంటి కవిత్వాలే ఇందులో ఉంటాయి. అట్లాంటి కవిత ఇంకొకటి అవ్వల్ కలిమా అనే ఒక అద్భుతమైన కవిత ఉంటుంది పుస్తకంలో. నిజానికి మరి అధ్యక్షుల వారు 10-10 నిమిషాలంటే కొందరు తీసుకున్నప్పటికి కూడాను ప్రిపేర్ అయ్యి వచ్చిందో పెద్దగా ఉంటుంది, మాట్లాడడానికి ఇక్కడ సమయాన్ని కుదిస్తూ ఉంటారు. వందలాది సభలు నిర్వహించిన అనుభవంలోంచి నాకు కూడా ఈ పరిస్థితి తెలుసు. అయినప్పటికీ ఈ సరిహద్దు రేఖ గురించి నాకు ఇచ్చిన సమయంలోనే మాట్లాడతానని తెలియజేస్తూ, రెక్కకు డొక్కకు బతుకు బందీఖానా అయిన వాళ్ళం, ఎప్పుడూ మిగిల్చుకోవడానికి ఏమీ లేని వాళ్ళం. పండగలంటే పచ్చడన్నం మాకు, బిర్యానీలు, తలావులు, పలావులు, షీర్ ఖుర్మాలు మీకు, షేర్వానీలు, రూమీ టోపీలు, సలీం షాహీ బూట్లు, గుమగుమలాడే ఈథర్లతో మీ వస్త్రాలు, వాయు వస్త్రాల నగశీలతో మేము. మీ ఇళ్లల్లో నీళ్లు నింపి బినిస్తీలమై, గుడ్డలుతికే దోబీ దోబన్లమై, జుట్టు కొరిగితే హజాంలమై, దొడ్లు కడిగితే మెహతరాణిలమైపోయాం. వృత్తిని కులమై కరిచిన కాలపు గుర్తులుగానే ఉండిపోయామని చెప్తాడు. ఇక్కడ ఏంది, ఇక్కడున్న సరిహద్దు రేఖ ఏంటి అంటే, విభజించే రేఖ ఏంటంటే, ఒకటే మతమైనప్పటికీ కూడాను మతంలో కూడాను అంతర్గత వివక్ష ఎలా ఉందన్నది చాలా గొప్పగా చెప్పారు దీంట్లోపల. ఇది చాలా దారుణమైన విషయం. ఒకే మతానికి ప్రతినిధులుగా ఉన్నప్పటికీ ఒకే మతంలో ఒకే ఆ జీవన విధానాన్ని కొనసాగిస్తున్నప్పటికీ కూడాను ఈ కవిత మొత్తంలో నేను కొంతవరకే మాత్రమే చదివానికి ఇక్కడ పరిమితి విధించుకున్నాను కాబట్టి, కానీ ఇట్లా ఒక్క ముస్లిం మతంలోనే కాదు, హిందూ మతంలో చూసినా కూడాను కులపరంగా చూసినప్పుడు దళితుల్లో కానీ బహుజనుల్లో కానీ ఈ వివక్ష, అంతర్గత వివక్ష అనేది కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటుంది మనకు. దాన్ని మనకు అద్భుతమైన కవితగా మలిచిన కవిత ఈ కవిత. అట్లాగే మతం గురించి, మతంలో తన అస్తిత్వాన్ని తెలియజేస్తూ ఏమంటాడంటే, నేను పుట్టకముందే నా పేరు దేశద్రోహుల జాబితాలో చేరిపోయింది అన్న ఖాదర్ మొహినుద్దీన్ ఒక వాక్యాన్ని దాన్ని మనం అందరం కూడా చదువుకున్నాం. ఆ పరిస్థితులకు అనుగుణంగానే ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింల పరిస్థితి ఎట్లా ఉందని చూసినప్పుడు ఒక కవిత రాస్తాడు. లౌకిక స్వప్నం గురించే మాట్లాడతానంటాడు. స్పష్టంగా చెప్తా ఉన్నాడు, నేను లౌకిక స్వప్నం గురించే మాట్లాడతానంటున్నాడు. తన దృక్పథాన్ని క్లియర్గా చెప్తా ఉన్నాడు. ఊపిరి పోసుకోకముందే మనిషి మతాన్ని నిర్ణయించే భూమి మీద నన్ను కొత్తగా ఆవిష్కరించుకునే ప్రయత్నం చేస్తున్నాను. నేనే ఒక కట్టడాన్ని, నన్నెవరు కూల్చడానికి ప్రయత్నించినా నేను మనిషిలా ప్రశ్నిస్తాను. ప్రతిసారి నేను లౌకిక స్వప్నాల గురించే మాట్లాడతాను అన్నాడు. అందుకే లౌకికవాదానికి ప్రతినిధిగా ఈరోజు yakub నిలిచిన విషయాన్ని సమస్త సాహితీ లోకం గుర్తించిన విషయం మనం గమనించుకోవాలి. అట్లాగే ఎంత ఘోరం ఈ సృష్టి లోపల ఏ ప్రాణికి కూడా లేనటువంటి కులము మతము అనేటువంటి విభజన ఏ ప్రాణికి కూడా లేనటువంటి ఒక ఆలోచన పరుడైనటువంటి ఒక మనిషి మాత్రమే సృష్టించుకున్న క్రమాన్ని తన ప్రతి కవితలోను కూడాను చెప్తాడు yakub అన్న. నా ఆకాశాన్ని, భూమిని, సూర్యచంద్రుల్ని త్వరగా తేల్చండి. నన్ను ఖననం చేస్తారా దహనం చేస్తారా సరిగ్గా చెప్పండి. మీ మీ కులబద్దల్లోంచి మీ భూతద్దాల్లోంచి చూసి ఈ ముఖం మీద ఏదో ఒకటి గీయండి. నా జన్మస్థలం ఏదో అంతుబట్టని ఈ ప్రపంచంలో ప్రతి చెత్తకుండి నన్ను తనవాడిగా పిలుస్తుంది అంటాడు. ఎంత జీవన వేదన దాగి ఉంది అసలు నిజానికి మొత్తం దీంట్లోపల. అంటే ఇవాళ మనం మన జీవితాన్ని మనం జీవించలేనటువంటి పరిస్థితులు, మనం మనంగా బతకలేనటువంటి పరిస్థితులన్నీ కూడా చూసొచ్చినటువంటి ఆ దారి నడిచినొచ్చినటువంటి కవిగా ఇట్లాంటి బలమైన వ్యక్తీకరణలతో తన కవిత్వాన్ని రాస్తున్నాడు yakub అన్న. రెండే రెండు దేహాలు, ఎక్కడికో ప్రవహిస్తున్న సెలయేళ్ళు, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు సంగీత రాగాలై సభ తీరుస్తాయి. సభా ప్రాంగణాన ఇద్దరే ప్రేక్షకులు. రాత్రి దొంగచాటుగా పరికిస్తుంది సభను. ఎంతకీ తెల్లవారదు, చీకటి కూడా నిద్రపోతుంది తీరుగ్గా అని దిగంతంలో నది అని. ఇది ఎందుకు ఈ కవిత చదవనంటే, yakub అన్న కవిత్వంలో మొత్తం అంతా కూడా కేవలం లౌకికవాదం గురించి, మతాల మధ్యన ఉన్నటువంటి సరిహద్దుల రేఖల గురించే ఉందా అంటే కాదు. ఈ పుస్తకంలో 130 కవితలున్న ఈ పుస్తకంలో అత్యంత అద్భుతమైనటువంటి వస్తు వైవిధ్యంతో పాటు రూప వైవిధ్యంతో కూడినటువంటి కవితలన్నీ కూడా ఎన్నో దీంట్లో ఉన్నాయి. అవన్నీ ఉటింకించడానికి చాలా ఉన్నాయి.
తన సృజన సామర్థ్యాన్ని మనం చూడాలంటే ఈ 2-3 కవితలు చెప్పాలని మాత్రమే చెప్తా ఉన్నాను. నాడుల స్థావరం దేహం, మోహమే నాడుల్ని సవరించి శృతి చేసి ఉంచుతుంది కాబోలు. ప్రతిసారి కళ్ళల్లోనే దేహం నిద్రిస్తుంది, సుఖిస్తుంది, మోహరూపాల్ని దర్శించిన వారి కోసం రాత్రి గుమ్మంలో నిరీక్షిస్తుంది, రాత్రి గుమ్మంలో నిరీక్షిస్తుంది. స్వరాలు నేర్చుకున్న దేహ సంగీతం కోసం ఉదయం ఎదురు చూస్తుంది. మాయ అనే కవితలు చెప్తారు. అంటే యాకూబన్న ఒక కేవలం సరిహద్దు రేఖలో కేవలం హిందూ ముస్లింల మధ్య ఉన్నటువంటి సంఘర్షణలు మాత్రమే స్పృశించకుండా అనేక వస్తువులు తీసుకున్నారు. ప్రతి కవితను కూడాను మనం చదివితే కనుక ఒకవేళ ఇది రెండో కవితా పుస్తకం, యాకూబన్న వెలువరించిన కవిత్వ పుస్తకాల లోపల ఇది రెండో కవిత్వ పుస్తకం. అట్లా ఈ రెండో కవిత్వ పుస్తకం నాటికే ఒక పరిణతి చెందినటువంటి ఒక గొప్ప కవిత్వం అంటే ఎంత సాంద్రతగా ఉండాలన్న విషయంలో తన ముద్ర స్పష్టంగా కనిపించినటువంటి పుస్తకం సరిహద్దు రేఖ. ఆ తర్వాత ఎన్ని పుస్తకాలు వచ్చినా కూడాను. అట్లాగే ఇంకా అతను దేశభక్తి గురించి ఒక కవిత చెప్తాడు. ఇందులో దేశభక్తి గురించి అనే టైటిల్తో ఒకటి, కుట్ర అనే కవితలు ఖచ్చితంగా మనం ఈసారి గుర్తు చేసుకోవాల్సిన కవితలు. ఇట్లా ఉరికురికి మాట్లాడాల్సింది. రాజకుమార్ లాంటి వాళ్ళు మాట్లాడిన తర్వాత మాలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే సమయాన్ని చూసుకొని అక్కడ మరి మా మాట పెద్దోళ్ళం కదా, కొద్దిగా మాట తప్పద్దా, పిల్లలు వాళ్ళకు అధ్యక్షునికి వాళ్ళకు స్నేహం ఉంటుంది, అది నడిచిపోతుంది. కాబట్టి కానీ నో నో నో, ఇది ఆరోపణ కాదు మిత్రమా. జనరల్గానే వాళ్ళు తీసుకోవడానికి అన్నేం చేసిండు పసునూరన్న ముందే చెప్పిండు, తాను చెప్పిండు దాన్ని మాట్లాడిపోయాడు. మరి రాజ్ కుమార్ ఏమో వాళ్ళ మిత్రుత్వంలో మరి అన్ని మాటలు వస్తుంటాయి. ఇంకా దీనికోసం కూడా నేను సమయం వేస్ట్ చేయను. అంటే ఇప్పుడు నేను నా బాధ ఏంటంటే బాగా yakub బండ గురించి మాట్లాడుతున్నా కదా అని చాలా గొప్పగా ప్రిపేర్ అయ్యొచ్చు కూడాను, ఓ రైలు బండి ఉరికాలంటే ఉరకాల్సి వస్తుంది. అయితే ఇక్కడ దేశభక్తి కూర్చి గురించి అని ఒక టైటిల్తో ఒక పోయం రాశాడన్న. విరిగిపోతున్నాను, నాలో బీటలు వారుతున్న దేహం, కదులుతున్న మూలాలు వేర్లు, పిలపిలలాడుతున్న మందిరాలు మసీదులు కమానులు, రంగు జాతి తెగ భాష విరిగి ఆపై కూలి చీలిన దేశం. ఆ మండుతున్న మంటల్లోంచి మీకోసం నిప్పును తెచ్చాను, పరీక్షించండి, చేతనైతే చల్లార్చండి. భుజ్వీధుల్లో మసీదులు ఊడ్చి నమాజులు చేసుకోమని ఆహ్వానించిన హిందూ వీధుల్లోకి. ఈ కవిత ఎందుకు చదువుతున్నానంటే ఇప్పుడు ఈ భూకంపం వచ్చినప్పుడు మనుషుల లోపల ఉన్న మానవత్వం బయటికి వచ్చి మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మిగతా ఈక్వేషన్స్ అన్నిటికీ అతీతంగా మానవత్వాన్ని ప్రదర్శించిన సందర్భాన్ని తీసుకొని, అంటే మానవత్వం వెలువడాలంటే, వ్యక్తం కావాలంటే కేవలం భూకంపాలే రావాలా, ప్రమాదాలే జరగాలన్న నేపథ్యంలోంచి మనిషి మనిషిగా బతకాలంటే నిజంగా ఒక మానవీయతతో ఆలోచిస్తే అది సాధ్యం కాదా అన్న ప్రశ్నలోంచి రాసిన కవిత. భూకంపం ఎంత ప్రేమను తెచ్చిందో, మనుషులంతా కలిసి బతికేందుకు, కలిసి నవ్వేందుకు భూకంపాలే కావాలా, ఉప్పన్నలే రావాలా? చూడండి, మనుషులంతా కలిసి బతికేందుకు, కలిసి నవ్వేందుకు భూకంపాలే కావాలా, ఉప్పన్నలే రావాలా అంటున్నంటే మనిషి మనిషిగా మనం మనుగడ సాగించాలంటే ఒక స్నేహపూర్వకమైన వాతావరణం లోపల ప్రేమాన్వితమైన మనసుతోటి మనం బతకాలంటే నిజానికి బతికే ఆస్కారం ఉంది కదా అంటాడు. అట్లాగే ఇంకొక కవిత మాత్రమే చదివి నేను ముగిస్తాను. అది తప్పకుండా చదవాల్సిన కవిత, నాకు బాగా ఇష్టమైన కవిత కుట్ర. ఈ కుట్ర అనే కవిత yakub అన్నని నిజానికి తన సిగ్నిఫికెంట్ పోయంగా, సిగ్నేచర్ పోయంగా ఈ పుస్తకం పరిమితమైనంత వరకు నేను భావిస్తాను. ఎవరు ఎవరికి తెలుస్తారు? కనిపించేదంతా వినిపించేదంతా నిజమని నమ్మించే అబద్ధపు ప్రచారం జరుగుతున్నప్పుడు ఏకపక్ష నిర్ధారణలే అసత్యాల్ని ప్రచారం చేస్తాయి. ఆకలైనా అన్నం అడగని వాళ్ళని, దాహమైనా నీళ్ళనగని వాళ్ళని, కష్టాలతోనే కాలం వెళ్ళబుచ్చే వాళ్ళని భద్రజీవుల ఘాటన కట్టేయడం కుట్ర. షేర్వాణి వేసిన వాడి లోపల కుర్తాలుకున్న చిగుల్ని, గంభీరమైన మాటల వెనుక దాగిన ఘేరీ పెరేషాన్లని, మెహందీతో నిగనిగలాడే చేతుల వెనుక దాగిన గుట్టన్ని, సుర్మాల కళ్ళ వెనుక కోసే నిజాలతో ఒక ముస్లిం జీవితం ఎంత ఛిద్రితంగా, ఎంత వేదనాభరితంగా ఉంటుంది, దాని వెనకాల దాగినటువంటి కుట్రలు ఏమిటి, ఒక వాళ్ళకు అంటే బీసీలుగా వాళ్ళ జీవన విధానం ఉన్నప్పటికీ కూడా ఇంకా ఎన్నెన్ని ముద్రలు వాళ్ళకి ఎట్లా వేస్తాయని రాసింది దీంట్లో. బురకా వెనుక దాగిన చెహరాల్ని, రెక్కాడితే కాని డొక్కాడని భరోసా లేని పూటల్ని, ఇన్ని నేరాల మధ్యన కుట్రల మధ్యన అమానతుగా పెట్టిన జిందగీల్ని మళ్ళీ తిరిగి ఇవ్వగలరా? లేక 5 పూటల నమాజ్ ఫలితాన్ని ఎట్లా ఎప్పుడు ఇస్తాడో అడగమంటారా? అల్లా మీద భారం వేసేసి అజాల పిలుపులతో గుర్తు చేయాలా? ఉపవాసాల ఉద్యమంతో తలుపులు తట్టాలా? అంటే జీవితం, ముస్లిం జీవితం ఇంకా చాలా పెద్ద కవిత నిజానికి. ఇక నేను నిజంగానే అసంపూర్తిగానే నేను సంతోషంగా కాకుండా అసంతృప్తితో మాత్రమే ముగిస్తున్నాను మిత్రులారా. నాకైతే అన్న రాసిన పుస్తకాల లోపల అన్నిటి లోపల కూడా నాకు ఎందుకు ఇచ్చాడో తెలియదు కానీ నాకు నచ్చిన పుస్తకం. ఎందుకంటే ఒక భారతదేశం లోపల జరిగినటువంటి అప్పటి కాలాన్ని గుర్తు చేసుకుంటే ఒకవేళ ఆ కాలానికి చాలా ఇంత గొప్పగా స్పందించిన కవి ఇంకొకరు లేరని నేను భావిస్తాను. ఇంత ధైర్యంగా స్పందించిన కవి కూడా ఇంకొకరు లేరని భావిస్తాను. ఇంత నిర్మోహమాటంగా, ఇంత భయరహితంగా, ఇంత భావోద్వేగంగా రాసిన కవిత్వం ఇందులో చాలా గొప్పగా ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి యాకూబన్నకు మిగతా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you one and all.